Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఫ్రెష్గా పన్నీర్ తయారు చేసి దాంతో పన్నీర్ బుర్జీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. పన్నీర్కి మంచి కాంబినేషన్ ఏదైనా ఉందంటే అది క్యాప్సికమే అనమాట. పన్నీర్ క్యాప్సికమ్ కలిపి ఈ కర్రీ తయారు చేయబోతున్నాను. దానికోసం ముందుగా ఒక గిన్నె పెట్టి దీంట్లో ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేస్తున్నాను. ఒక అర లీటర్ మిల్క్ వేస్తున్నానండి. పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆన్లోనే ఉంది. ఒక హాఫ్ లెమన్ వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. పాలు విరిగిన తర్వాత ఈ విధంగా జల్లెల్లోకి వడగొట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేస్తున్నాను. బటర్ ఉంటే బటర్ వేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. దాంట్లో మసాలా దినుసులు వేసానండి. సోంపు, ఇంకా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశానండి. పసుపు కూడా వేసాను. తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన క్యాప్సికమ్, సన్నగా తరిగిన టమాటో వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టి ఒక నిమిషం అలా వదిలేశారంటే కొంచెం మగ్గుతాయన్నమాట. తర్వాత మూత తీసి చూస్తున్నానండి, కొంచెంగా టమాటో మగ్గింది. ఇప్పుడు దీంట్లో normal red chilli powder, Kashmir red chilli powder, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, గరం మసాలా వేసానండి. వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు నీళ్లు వేస్తున్నాను. నీళ్లు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నీళ్లు వేసిన తర్వాత బాగా కలుపుతున్నాను. కలిపి మూత పెట్టి ఒక నిమిషం అలా ఉడకనిచ్చానండి. ఇప్పుడు ఒక చిక్కటి గ్రేవీలా వస్తుంది. ఈ సమయంలో ముందుగా తయారు చేసి ఉంచిన పన్నీర్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. అర లీటర్ పాలుకి రెండు వందల గ్రాములు పన్నీర్ అనేది వస్తుంది. కలిపిన తర్వాత చివరిలో కొంచెంగా మిరియాల పొడి వేసానండి. కొంచెంగా కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక నిమిషం దించేశారంటే మనకి ఎంతో టేస్టీగా ఫ్రెష్గా మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్తో పన్నీర్ బుర్జీ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు ఇష్టమైతే కనుక ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.